TDP కార్యాలయంపై దాడి కేసు విచారణలో CID అధికారుల ప్రశ్నలకు సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని దాటవేత సమాధానాలే ఇచ్చారు. దాడితో తనకు సంబంధం లేదని, తాను వేరే చోట ఉన్నానంటూ జవాబిచ్చారు. పోలీసులు ఆధారాలు అడగ్గా తర్వాత ఇస్తానంటూ దాటవేశారు. కేసు విచారణకొచ్చిన దేవినేని అవినాష్ కూడా ఘటనతో తనకు సంబంధం లేదంటూ సమాధానాలిచ్చారు.
తెలుగుదేశం కేంద్ర కార్యాలయంపై దాడి కేసు విచారణకు హాజరైన వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి మరోసారి పాతపాటే పాడారు. TDP కార్యాలయంపై దాడి గురించి ముందస్తు సమాచారం తనకు లేదని, టీవీలో చూసే తెలుసుకున్నారని అదే మాటల్ని వల్లెవేశారు. కార్యాలయంపై దాడికి వెళ్లాలని తానెవ్వరినీ ప్రేరేపించలేదని బదులిచ్చారు. ఆ సమయంలో ఉప ఎన్నికల ప్రచారంలో ఉన్నా అని చెప్పగా సంబంధిత ఆధారాలు ఇవ్వాలని పోలీసులు అడిగారు. తరువాత ఇస్తానంటూ సజ్జల దాటవేశారు. TDP ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో 120వ నిందితుడిగా ఉన్న సజ్జలను శుక్రవారం గుంటూరు CID పోలీసులు విచారించారు. ఉదయం 11:30 కార్యాలయంలోకి వెళ్లిన ఆయన మధ్యాహ్నం 12:45 బయటకొచ్చారు. ఆ వ్యవధిలో CID పోలీసులు 27 ప్రశ్నలు సంధించారు. ఆ ప్రశ్నలన్నింటికీ ఆయన నాకు తెలియదు, నా పరిధి కాదు, గుర్తులేదు, నా అభిప్రాయం చెప్పలేను అంటూ సూటిగా స్పందించలేదని సమాచారం. ఒక ప్రధాన రాజకీయ పార్టీ కార్యాలయంపై అంత పెద్ద దాడి జరిగితే ప్రభుత్వం విచారణ చేయించాలి కదా, నిందితులు మీ పార్టీ వారు కావడం వల్లే సైలెంట్ అయిపోయారనుకోవచ్చా అని CID అధికారులు సజ్జలను ప్రశ్నించగా ఆ విషయం తనకు తెలియదని, అది తన పరిధిలోనిది కాదని జవాబిచ్చారు. ప్రభుత్వ సలహాదారుగా ఉంటూ ఇలాంటి కీలక విషయాలు తెలియవంటే ఎలా? కనీసం మీ అధినాయకుడితో చర్చించారా అని విచారణ అధికారులు ప్రశ్నించారు. ఘటనకు సంబంధించి ఎస్పీ నుంచి ఏమైనా ప్రత్యేక రిపోర్టులు తెప్పించుకున్నారా అని అడిగారు. దీనికి సంబంధించి ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చెయ్యలేనని సజ్జల సమాధానమిచ్చారు. బోసిడీకే అని ఉచ్చరించినందుకే మనోభావాలు దెబ్బతిని దాడికి వెళ్లామని కొందరు నిందితులు వాంగ్మూలమిచ్చారు. దీనిపై ఏమంటారని CID అధికారులు ప్రశ్నించగా, మా సీఎంను పట్టుకుని బోసిడీకే అన్నందుకు మా నాయకులు, కార్యకర్తలకు బాధ కలిగిందనేది వారి వ్యక్తిగత అభిప్రాయమని సజ్జల సమాధానమిచ్చారు. ఈ విషయంలో తానేమీ చెప్పలేనంటూ బదులిచ్చారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తగవని, కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఖండించకపోవడంపై ఏమంటారని విచారణ అధికారులు వివరణ కోరగా, ఖండించామో లేదో తనకైతే గుర్తులేదని, అయినా ఇది తనకు సంబంధించిన విషయం కాదని సజ్జల సమాధానమిచ్చారు. దాడి కాదు ధర్నాకు వెళ్లారని అంటున్నారు కదా, దాడి చేస్తున్న చిత్రాలు, వీడియోల సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా అని విచారణ అధికారులు సజ్జలను ప్రశ్నించారు. ఆ వీడియోలు, చిత్రాలు చూసి తానేమీ చెప్పలేనని ఆయన బదులిచ్చారు. ఒక ప్రధాన పార్టీ కార్యాలయంపై అంత దాడి జరిగితే బాధ్యులపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని అంగీకరిస్తున్నారా అన్న ప్రశ్నకు, ఇందులో ప్రభుత్వ వైఫల్యమేముంది, ఫిర్యాదు రాగానే కేసు కట్టాం గదా అని సజ్జల సమాధానమిచ్చారు. దర్యాప్తులో ఏం తేల్చారన్న పోలీసుల ప్రశ్నలకు అది తన పరిధి కాదంటూ సజ్జల సమాధానం దాటవేశారు.
ఇదే కేసులో వైసీపీ నాయకుడు, విజయవాడ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త దేవినేని అవినాష్ను పోలీసులు గంటకు పైగా విచారించారు. 37 ప్రశ్నలు వేయగా ఏ ఒక్కదానికి ఆయన నుంచి స్పష్టమైన సమాధానం రాలేదు. దాడి సమయంలో తాను లేనని, తన అనుచరులు ఎవ్వరూ లేరని చెప్పుకొచ్చారు. విజయవాడలోని గుణదల నుంచి తమంతా కొన్ని వాహనాల్లో బయలుదేరి అవినాష్ ఆదేశాల మేరకు తొలుత వైసీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నామని, అక్కడి నుంచి పార్టీ అధినాయకుల ఆదేశాల మేరకు టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి చేశామని, మీ అనుచరులు ఇచ్చిన వాంగ్మూలాలు ఉన్నాయంటూ ఆయన ముందుంచారు. వారెవరో తనకు తెలియదని, నా అనుచరులని ఎలా చెబుతారని తిరిగి ప్రశ్నించారు. వారిలో కొందరు అవినాష్తో దిగిన ఫోటోలు చూపించి ప్రశ్నించగా, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేక మంది ఫోటోలు తీసుకుంటారని, వాటిని పట్టుకుని అనుచరులు అంటే ఎలా అని ప్రశ్నించినట్లు తెలిసింది. ఈ దాడి విషయమై మీరు ఏం చెప్పదలుచుకున్నారని ప్రశ్నించగా, మా నాయకుణ్ణి తిట్టినందుకే మా వాళ్ల మనోభావాలు దెబ్బతిని ధర్నా చేయడానికి వెళ్లారని దేవినేని అవినాష్ సమాధానమిచ్చారు. దాడి చేయమని ఎవర్నీ ప్రోత్సహించలేదని, ప్రేరేపించలేదని చెప్పారు. సజ్జల CID కార్యాలయానికి రావడంతో వైసీపీ నేతలు అంబటి రాంబాబు, విడదల రజని, అన్నాబత్తుని శివకుమార్, అప్పిరెడ్డితో పాటు అంబటి మురళి అక్కడికి చేరుకున్నారు. వారిని పోలీసులు నిలువరించలేకపోయారు. విచారణ ముగిసే వరకు వారంతా CID కార్యాలయం ఎదుటే ఉన్నా బయటకు పంపలేదు. పైగా బందోబస్తు విధుల పర్యవేక్షణకొచ్చిన డీఎస్పీ ఇతర పోలీసు అధికారుల కోసం తీసుకొచ్చిన కుర్చీల్లో అంబటి రాంబాబు, శివకుమార్ కూర్చుండిపోయారు. సజ్జల వాహనాన్ని CID కార్యాలయం వరకు అనుమతించడంతో అందులోనే రజని, అప్పిరెడ్డి తదితరులు కూర్చున్నారు.